శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ యాభై తొమ్మిదవ భాగంలో రెండవ భాగము. రాముని ఓదార్చడానికి కానీ రాముని కోపాన్ని శాంతిపరచడానికి కానీ ఎవ్వరికీ ధైర్యం చాలలేదు. అప్పుడు బ్రహ్మదేవుడు రాముని వద్దకు వచ్చాడు. రామా, ఏమిటి పామరత్వము? నీవు ఎవరివో నీకు తెలియదా? తెలిసే ఇలా శోకిస్తున్నావా? నీవు ఎవరివో ఒక్కసారి గుర్తు తెచ్చుకో. నేను నీకు చెప్పడం లేదు, నీవే ఆలోచించు. నీ భార్య సీత నాగలోకము చేరుకుంది. నీవు స్వర్గము చేరుకున్న తరువాత ఆమె నీ దగ్గరకు వస్తుంది. అప్పటిదాకా నీవు విన్న రామాయణ కావ్యము నీ సందేహములన్నీ తీర్చగలదు. రామాయణము పూర్తిగా విను. నీవు పుట్టినది మొదలు నీ చరిత్ర పూర్తిగా వాల్మీకి తన రామాయణంలో పొందుపరిచాడు. వాల్మీకి చే రచింపబడిన ఈ ఆదికావ్యము నీయందే ప్రతిష్ఠితమై ఉంది. నీ గురించే చెప్పబడినది. రామాయణ కావ్యంలో నీ కీర్తి ప్రతిష్టలు వర్ణింపబడ్డాయి. రామాయణమును పూర్తిగా వింటే నీ సందేహాలు తొలగిపోతాయి. నేను దేవతలు కలిసి నీ చరిత్రను పూర్తిగా విన్నాము. కాబట్టి నీవు కూడా రామాయణ కథను పూర్తిగా విను. నీవు ఇప్పటిదాకా చూసిన విన్న రామాయణము తరువాతి భాగమునకు ఉత్తరకాండ అని పేరు. జరగబోవు రామకథను నీవు ఋషులతో కలిసి విను. భవిష్యత్తులో జరగబోవు ఈ ఉత్తరకాండను ముందు నీవు మాత్రమే వినవలెను, తరువాతనే లోకమునకు తెలియాలి అని పలికిన బ్రహ్మదేవుడు దేవతలతో కలిసి స్వర్గలోకమునకు వెళ్ళిపోయాడు. బ్రహ్మదేవుని మాటలతో రాముడు శాంతించాడు. తన శోకాన్ని విడిచిపెట్టాడు. ఉత్తర రామకథను వినుటకు మునులందరూ బ్రహ్మదేవుని అనుజ్ఞ పొంది రాముని దగ్గర కూర్చున్నారు. రామకథ భవిష్యత్తులో ఎన్ని మలుపులు తిరగబోతుందో అని అంతా ఆతృతగా ఎదురుచూస్తున్నారు. రాముడు కూడా రాబోవు కాలములలో జరగబోవు తన కథను వినుటకు మునులతో సహా కూర్చున్నాడు. అప్పుడు భూమిలో నుండి ఒక ధ్వని వినపడింది. రామా, నీకు కలిగిన శోకము దైవికము, దానిని వదిలిపెట్టు. నీవు సీతను చేజేతులా పోగొట్టుకున్నావు. ఇప్పుడు నీవు కావాలని కోరినా ఆమె నీకు దక్కదు. ఆమె ప్రస్తుతం నాగలోకములో నాగుల పూజలు అందుకుంటూ ఉంది.
ఆమె త్రిలోకములలో పూజలందుకుంటుంది. ఆమె ఎవరో కాదు, సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు వక్షస్థలములో నివసిస్తున్న లక్ష్మీ అవతారము. కాబట్టి ఆమెను చూడాలని కానీ తిరిగి ఆమెను పొందాలని కానీ అనుకోకు. ఆ ఆలోచన విరమించుకో. నీ కుమారులు అనగా సీతాదేవి పుత్రులైన కుశలవులలో ఆమెను చూసుకో. వారు ఆమెకు ప్రతిరూపము. ఆ ప్రకారంగా సీతారాములు ఎల్లప్పుడూ శాశ్వతంగా ప్రజల హృదయాలలో నిలిచి ఉంటారు. ఈరోజు అంతఃపురమునకు వెళ్ళు. రేపు వచ్చి రామాయణంలో జరగబోవు కథను విను అని వినపడింది. రాముడు అదే ప్రకారంగా సభ రేపటి రోజు జరుగుతుంది అని ప్రకటించాడు. వాల్మీకి కుశలవులను తీసుకుని తన పర్ణశాలకు వెళ్ళిపోయాడు. రాముడు రాత్రంతా సీతను గురించి ఆలోచనలతోనే గడిపాడు. శ్రీమద్ రామాయణము ఉత్తరకాండ యాభై తొమ్మిదవ భాగంలో రెండవ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.